Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు మరియు పిసిసి ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి గారు పర్యటించారు. నర్సాపూర్ పట్టణంలోని ఏఆర్ఆర్ క్యాంపు కార్యాలయంలో ఏఐసిసి అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం కొల్చారం మండలంలో బడిబాట కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరియు కొల్చారం మండల కేంద్రంలో నర్సాపూర్ పట్టణంలోని శ్రీ సాయి కృష్ణ గార్డెన్స్లో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నీలం మధు ముదిరాజ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, సుహాసిని రెడ్డి, రవీందర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, శేషసాయి రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.